శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రెండో తారీఖు మార్చి నుండి ఎనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి సింహరాశి వారికి రాశ్యాధిపతి రవి సప్తమ స్థానంలో శని భగవాన్ని కలిగటం వల్ల చాలా వరకు వృత్తిలో ఒత్తిడి ఎక్కువ పెరుగుతుంది. సహజంగా మీరు చేసే కార్యక్రమాలు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఏదో ఒక పెద్దవారి ప్రభావం వల్ల మీ యొక్క కార్యనిర్వహణ సరిగ్గా చేయలేకపోతూ ఉంటారు. వ్యక్తిగతంగా కొంతమందికి అంటే కొద్దిగా వయోవృద్ధులైన వారు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాల్సింది కూడా ఈ సమయంలో సూచించడం జరుగుతూ ఉంటుంది. అయితే వృత్తిలో పనిభారం పెరగడం వల్ల, పై అధికారుల ఒత్తిడి వల్ల మీ యొక్క వృత్తిని సమర్థవంతంగా నిర్వహించలేకపోతుంటారు. కొంతవరకు రాజీ పడుతూ ముందుకు వెళ్ళడం మంచిది. ఇక ఏకాదశ స్థానంలో కుజగ్రహ సంచారం జాతకుడికి అన్ని విధాల అటు సహ ఉద్యోగుల నుంచి పబ్లిక్ నుంచి అన్ని విధాల సహకారం లభిస్తూ ఉంటుంది. ఎవరైతే వ్యవసాయం, భూములకు సంబంధించిన వ్యవహారాల్లో బిజీగా ఉంటారో లేదా వాటి వల్ల వ్యాపారం చేస్తున్న వారికి అనూహ్యంగా మీ వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. అలాగే సహ వ్యాపారస్తులు కూడా మీకు సహకరించే అవకాశం ఉంది. మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తిగత ఆస్తులు పెరగడం వల్ల దాని మీద వచ్చే ఆదాయం కూడా ఆటోమేటిక్గా మీకు పెరగడం జరిగే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించాలని కానీ, విదేశంలో ఉన్నటువంటి మీ యొక్క బంధువులను సంతానాన్ని కలుసుకునే ప్రయత్నం కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. అలాగే మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అటు ప్రభుత్వ ఉద్యోగులు కానీ డిపార్ట్మెంట్ వారు కానీ అన్ని విధాలా సహకరించే అవకాశం ఉంది. బట్ ఏదైనా జాతకంలో, జన్మజాతకంలో కానీ గోచార రీత్యా కానీ ఏకాదశ స్థానంలో కుజగ్రహం ఉంటే ఆ సమయంలో ఆ జాతకుడు ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అది ఎదుటివారికి నష్టం కలిగినప్పుడు కూడా దాన్ని మీరు లాభంగా మార్చుకుంటారు. అంటే వచ్చిన ఎటువంటి అవకాశాన్నైనా మీరు ఉపయోగించుకొని దానిపై సక్సెస్ సాధించే విధంగా ఈ కుజుడు మీకు అనుకూలంగా ఉండడం జరిగింది. ఇక ముఖ్యంగా అష్టమ స్థానంలో శుక్రుడు, అంటే దశమ అష్టమాధిపతులైనటువంటి గురు శుక్రుల మధ్య పరివర్తన అనూహ్యంగా వృత్తిలో కొంత మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే అప్పటిదాకా మీరు ఒక వృత్తి నిర్వహిస్తుంటే వేరే కార్యాలయంలో కానీ వేరే వర్క్లో కానీ మారే అవకాశం ఉంది. గతంలో కానీ ఇది చాలా గౌరవప్రదంగాను ఆకర్షణీయంగాను ఉండే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో మీకు ఎక్కువగా సదుపాయాలు పెరిగే అవకాశం ఉన్నది. ఇక అష్టమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు మీకు చాలా వరకు మీ యొక్క అత్తవారి వల్ల అలాగే మీ యొక్క అధికారుల వల్ల మీకు ఏదైనా బహుమతి కానీ గుర్తింపు కానీ వచ్చే అవకాశం ఉంది. అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు చాలా వరకు సహకరించే అవకాశం ఉన్నది. బట్ ఏదైనప్పుడు కూడా కొద్దిపాటి ఇబ్బందులు ఈ అష్టమంలో రాహు వల్ల మీ మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని కొంతమంది ఏదో విధంగా మిమ్మల్ని అన్పాపులర్ చేసే ఉద్దేశంతో కొన్ని విమర్శలు కానీ కొంత బ్యాడ్గా మీ మీద క్యాన్వాస్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. దాన్ని మీరు కరెక్ట్గా కాదు అని రుజువు చేసుకోవడానికి కూడా కొంత శ్రమ పడవలసి ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా విమర్శలు కానీ అపవాదనలు కానీ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే ఉత్తమం. ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే, మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఎప్పుడు కూడా ఒక ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక నాలుగు లేదంటే ఒక ఆరు దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని ఆరుగురు ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ, ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక ఆరు వారాలు ప్రయత్నించేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ నూట ఎనిమిది నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివలన కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యను ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహస లక్ష్మి అన్నారు కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.